నమస్కారం అండి, బాగున్నారా?
నమస్కారం సార్, బాగున్నాం.
ఓకే, కేంద్రంలో బీబీ బీజేపీ పరిపాలన ఎలా ఉందండి?
బ్రహ్మాండంగా ఉంది సార్.
ఓకే, మోదీ మళ్ళీ గెలుస్తారంటారా?
మా పక్కా గెలుస్తాడు సార్.
ఓకే, చెప్పండి, మోదీ చేసిన అభివృద్ధి ఏంటి?
మోదీ చేసిన పనులు అన్నీ బాగున్నాయి సార్. పల్లె ప్రకృతి, ఇది గ్రామాల అభివృద్ధి, ఇది వైకుంఠ ధామాలు, గ్రామ పంచాయతీల ట్రాక్టర్లు, అన్ని ప్రతి ఒక్కటి మోదీ చేసిన పనులే బాగున్నాయి సార్.
ఉమ్, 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 ఉమ్,
మోదీ పదేళ్ళలో పరిపాలించిన పాలన బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్, ఉమ్,
మళ్ళీ మూడోసారి గెలిస్తే ఇంకా బ్రహ్మాండంగా చేస్తాడు మోడీ.
ఉమ్,
మోడీ రావాలని అందరూ దేవునికి కోరుకున్నట్టు కోరుకుంటారు సార్.
ఉమ్,
మోదీ గెలవాలని ప్రతి ఒక్క పిల్లవాడికి, తల్లికి, అమ్మకు, అక్కకు, అన్నకు అందరికీ ఉంది సార్. మోడీ గెలవాలని ప్రతి ఒక్క వాళ్ళకు ఉంది సార్.
ఉమ్, ఓకే.
మోడీ పక్కా గెలవాలి.
ఉమ్,
మోడీ గురించి అందరూ దేవునికి ఎదుర్కొన్నట్టు ఎదుర్కొంటారు సార్. కేసీఆర్ వాళ్ళు మొత్తం అలా కుటుంబ పాలన చేశారు సార్. కవిత కానీ, హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ వాళ్ళందరూ కుటుంబ పాలనే మొత్తం.
ఉమ్,
వాళ్ళు మొత్తం అవినీతి పాలన టీఆర్ టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే జరిగింది.
ఉమ్, ఉమ్,
బీజేపీ పాలనలో అయితే అస్సలే జరగలేదు.
ఉమ్,
మొత్తం వాళ్ళ కుటుంబ పాలన, వాళ్ళ కుటుంబం గురించి వాళ్ళు పదేళ్ళు రాజకీయం చేశారు.
ఉమ్,
కుటుంబ పాలనే మొత్తం టీఆర్ఎస్ గవర్నమెంట్.
ఉమ్.
వ్యాక్సిన్ టైంలో నరేంద్ర మోడీ చేసిన సహకారం ఎట్లా అంటే వ్యాక్సిన్ ప్రతి ఒక్క చిన్నలకు పెద్దలకు అందరికీ ప్రతి ఒక్కరికి వ్యాక్సిన్ టైంలో ప్రతి ఒక్కరిని ఆదుకున్నాడు. బయట ప్రపంచాల దేశాలకు కూడా వ్యాక్సిన్ తోటి బాగా బయట దేశ ప్రపంచాలలో కూడా ఇక్కడికి వచ్చి మోదీని కలిసిపోయారు. ఎందుకంటే ఆయన చేసిన సహాయం అట్లుంది. వ్యాక్సిన్ టైంలో ఆయన గిట్ట ఆదుకోకుంటే కొన్ని కుటుంబాలు కొన్ని నష్టాలు జరుగు. మోదీ గారు చేసిన పనులు చాలా బాగా. వ్యాక్సిన్ టైం అయితే మరీ చాలా బాగుంది. వ్యాక్సిన్ టైంలో మామూలు వర్క్ చేపియలేడు. మొత్తం మోదీ పట్టించుకున్న పని అయితే ఖతర్నాక్ ఉంది మోదీ చేసిన వర్క్. ఈ వ్యాక్సిన్ టైంలో మోదీ ఆదుకున్న ఎట్లా అంటే ప్రతి ఒక్కరికి మూడో డోసు దాకా కూడా మోదీ ఆదుకున్నదే. మోదీ లేకుంటే అప్పుడు కొన్ని కుటుంబాలు రోడ్డున పడు. మోదీ చేసిన సాయంతో చాలామంది ఎట్లా అంటే మస్తు మంది ఇట్లా బతికున్నారంటే మోదీ చేసిన సాయమే. మోదీ మోదీ కారణంగానే అందరం చాలా బాగున్నాం. మూడు సార్లు వ్యాక్సిన్, ఒకటో డోసు, రెండో డోసు, మూడో డోసు, మూడు సార్లు వ్యాక్సిన్ ఇచ్చి ప్రతి ఒక్కరిని ఆదుకున్నాడు. మోదీ సాయం వల్లనే అందరం ఇలా బతికున్నామంటే మోదీ సాయం వల్లనే. గురించి సార్, రామాలయం గురించి చెప్పాలంటే మోదీ చేసిన వర్క్ అక్కడ చాలా బాగుంది. ప్రతి ఒక్కరం తల్లి పిల్ల అందరం ట్రైన్లు పెట్టి మన మోదీ సాయంతో మనం ఎక్కడ పోని పోని వాళ్ళం కూడా రామాలయం పోయి చూసేస్తున్నాం. అంటే అంత బాగుంది అక్కడ. లైన్ లేకుండా బాలరాముని చూడడానికి లైన్ లేకుండా మంచిగా శుభ్రంగా బస్సులు బస్సులు సాయంతో, ట్రైన్ సాయంతో మోదీ అక్కడ తీసుకుపోయి మంచిగా చూపించుకొని మళ్ళీ అదే ట్రైన్ తోటి అదే బస్ తోటి వాళ్ళ విలేజ్ల కాలకు పంపించిండు. అంత మంచి సాయం చేసిండు మోదీ. దేవుని చూడాలంటే కొన్ని కష్టాలు ఉంటాయి, కానీ బాలరాముని చూపించిండంటే అక్కడ దేవుణ్ణి మోదీ మోదీ గారే మంచి సహాయంతో మోదీ మోదీ గారితో చూశాం.
మోదీ గారు సాయం వల్లనే అన్ని పనులు జరుగుతున్నాయి. మోదీ గారు పక్కా గెలుస్తాడు మళ్ళా ఈ మూడు నాలుగు వందల సీట్లతోటి. కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, ఇతర పార్టీల వాళ్ళు, ఎంఐఎం వాళ్ళు అందరు కలిసి మళ్ళీ మోదీకి వేయాలని చెప్తారు పబ్లిక్. మోదీ లేకుంటే ఏ పార్టీ లేదు. మోదీ గారే చాలా పనులు చేశారు. మోదీ ఉండడం వల్లే ఈరోజు ఇలా ఉంటున్నామంటే మోదీ గారు ఉండడం వల్లనే. మోదీ మళ్ళీ ఇంకొక ఇరవై సంవత్సరాలు చేసిండు అనుకో, ఇంకా ప్రపంచమే మారిపోతుంది, మన తెలంగాణనే మారిపోతుంది. మోదీ గారు వల్లనే మనం ఇంత పూర్తి బతుకుతున్నామంటే మోదీ వల్లనే. ఏ పార్టీ వాళ్ళైనా ఏదానికన్నా కానీ మోదీ గారే ఉండాలి మనకు. మోదీ లేనిది మాత్రం మనం ఎన్నటికైనా వేస్ట్. మోదీ గారు వల్లనే అన్ని పనులు జరుగుతాయి. మోదీ వల్లనే మంచి పనులు అవుతున్నాయి. మోదీ గెలుస్తాడు పక్కా. మోదీ గారికి ప్రతి ఒక్కళ్ళు వేస్తారు. ఇతర పార్టీల కూడా మోదీకి వేస్తారు పక్కా. ఏదో మీదికి కూడా పార్టీలలో తిరుగుతారు కానీ మోదీకి వేయాలని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు ఇతర పార్టీ వాళ్ళు.